జయ గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ఛానల్ వీక్షించే వారికి దత్త ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో అనేక మందికి ఒక డౌట్ అనేది ఉంటుంది. పితృశాపం ఉందా, మాకు పితృదోషం ఏదైనా తాకిందా, మా భర్త మా అత్తగారి కార్యక్రమాలు సరిగా చేయలేదండి, మా భర్త బదులు మా మర్ది చేశాడు, అది దోషమని అంటున్నారు అనేక మంది. మా నాన్న వాళ్ళ నాన్న, మా తాతగారు చేసినటువంటి పాపాలు నాకు తాకాయి అని ఏదో చిన్న డౌట్ ఉంది. నా వంశం నిర్వంశం అయిపోతుందని భయం అవుతుంది. పితృదోషం పితృశాపం ఏదైనా ఉంటుందా? అనేక మంది ఎక్కడికి వెళ్ళినా పితృదోషం ఉంది, పితృదోషం ఉంది అంటున్నారు. సక్రమంగా పితృకర్మలు చేయకుంటే పితృదోషం అంటుకుంటుందా? ఇలా ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవాళ ఇస్తాను. పితృదోషమున్నా పితృశాపమున్నా పూర్వీకులు చేసినటువంటి పాపాలు మీకు తాకకుండా ఉండడానికి మీరు తెలిసి తెలియక పితృ కర్మలు సరిగా చేయకున్నా నేను ఇవాళ చెప్పినటువంటి పరిహారాన్ని మీరు ఆచరిస్తే తప్పక పితృశాపం తొలగిపోతుంది, పితృదోషం విముక్తవుతుంది, వంశశాపం తొలగిపోతుంది, పితృకర్మలు చేయనటువంటి పాపం తొలగిపోతుంది, విముక్తవుతుంది. ఏం చేయాలి అంటే amavasya రోజు బాగా జాగ్రత్తగా వినండి. amavasya రోజు మీకు సమీపంలో దగ్గరలో ఉన్నటువంటి నది, పారేటటువంటి నది ఏదైనా, అంటే కాలువ, బావి లేదా ఒక గు వర్షం పడితే నిలిచినటువంటి నీళ్ళు అది కాదు, పారేటటువంటి నది. మనకు భారతదేశంలో భాగీరథి, గౌతమి, నర్మదా, తుంగభద్ర, రేణుక, మలాపహారిణి, కావేరి, కృతమాల, తామ్రపర్ణి, విశోక, కౌశికి, గండకి, విచిత్రగా, వశిష్ఠ ప్రవర, కాశ్యపి, సరయు, సర్వపాప, కుశావతి, ఫల్గుని, కరతోయ, పుణ్యత, ప్రణీతాద్యనేక పుణ్య నదులు ఎన్నో ఉన్నాయి. అలా మనకు సమీపంలో ఉన్నటువంటి నది నదీ తీరానికి వెళ్ళి అక్కడ యవలు అని దొరుకుతాయి. మీరు పూజా స్టోర్లోకి వెళ్ళి యవలు, తెల్ల నువ్వులు అని అడిగితే రెండు ఇస్తారు. పూజా స్టోర్లో యవలు, బాగా జాగ్రత్తగా వినండి, యవలు, తెల్ల నువ్వులు ఆ రెండు కూడా తీసుకొని దక్షిణ దిక్కుగా తిరిగి ఆ నదిలో ఒక మూడు మునుగులు మునిగి దక్షిణ దిక్కుగా తిరిగి దోసిట్లో నిండా యవలు తీసుకొని మీ పితృదేవతల్ని తలుచుకొని మళ్ళీ మూడు మునుగులు మునగాలి. ఆ యవలు నీళ్ళల్లో కలిసిపోతాయి. తర్వాత తూర్పు దిక్కుగా తిరిగి ఆ తెల్ల నువ్వులు తీసుకొని మళ్ళీ మూడు మునుగులు మునగాలి. అంటే ఆ ఎవలు దక్షిణ దిక్కుగా వదిలిపెట్టాలి, ఆ పారేటటువంటి నదిలో ఆ తెల్ల నువ్వులు తూర్పు దిక్కులో వదిలిపెట్టాలి. తప్పనిసరిగా ఆ రెండు విడిచిపెట్టడం ద్వారా అది కూడా రేపు వచ్చేటటువంటి amavasya రోజు చాలా దివ్యమైన ముహూర్తం సంభవిస్తుంది. రేపు వచ్చేటటువంటి ఆ amavasya రోజు ఎవరైతే ఈ పరిహారం చేస్తారో తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు పితృశాపాలు, పితృదోషాలు, వంశశాపాలు సమస్తం తొలగిపోతాయి. తెలిసి తెలియక పితృశ్రాద్ధం అనేది సక్రమంగా పెట్టకున్న దోషం అనేది విముక్తవుతుంది. అయితే నదిలో దిగేటప్పుడు కానీ పరిహారం చేసేటప్పుడు కానీ జాగ్రత్తలు వహించాలి. ఈ పరిహారం అయిన తర్వాత నదీ స్నానం చేసిన తర్వాత సమీపంలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం చేసుకొని నేరుగా ఇంటికే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడ ఆగొద్దు, నేరుగా ఇంటికి వెళ్ళాలి. అప్పుడు ఆ ఫలితం దక్కుతుంది. పితృశాపం, పితృదోషం తొలగిపోతుంది. దాని ద్వారా మీకు అవ్వాల్సినటువంటి పనులు అవ్వకుండా ఆగిపోవటము, మీ పిల్లలు వృద్ధిలోకి రావట్లేదు అనేటటువంటి ఒక డౌట్ మీ మనసులో ఉండడము, ఇవన్నీ కూడా క్లారిటీ వస్తాయి. ఖచ్చితంగా ఈ పరిహారం రేపు వచ్చేటటువంటి amavasya చాలా పవర్ఫుల్, కన్ఫామ్గా రేపు వచ్చేటటువంటి amavasya రోజు చేయాలి. అయితే టైం మాత్రం, ముహూర్త కాలం మాత్రము మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యలో, మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యలో ఈ పరిహారం చేయాలి. చేస్తే పితృశాపం, పితృదోషం తొలగిపోయి ఎట్టి పరిస్థితుల్లో మీ వంశానికి మంచి జరుగుతుంది. జై గురు దత్తాత్రేయ.
Like and subscribe Eagle Media Works.